Four. Cross. One two three four. మాలిక జోడికి నాలుగు. కృష్ణుడు. One two three four. One two three. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. పాలకనే వచ్చినాను గొల్లబామ, పాలకనే వచ్చినాను గొల్లబామ, పాలకనే వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లబామ. పాలకనే వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లబామ. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. పాలకనే వచ్చినాను గొల్లబామ, పాలకనే వచ్చినాను గొల్లబామ, పాలకనే వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లబామ. పాలకనే వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లబామ. అబ్బబ్బ నమ్మను కృష్ణమూర్తి నువ్వు అబద్ధాల పుట్టవయ్య కృష్ణమూర్తి. అబ్బబ్బ నమ్మను కృష్ణమూర్తి నువ్వు అబద్ధాల పుట్టవయ్య కృష్ణమూర్తి. యశోదమ్మ తనయుణ్ణి గొల్లబామ నేను అబద్ధాలు ఆడనే గొల్లబామ. యశోదమ్మ తనయుణ్ణి గొల్లబామ నేను అబద్ధాలు ఆడనే గొల్లబామ. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. పాలకనే వచ్చినాను గొల్లబామ, పాలకనే వచ్చినాను గొల్లబామ, పాలకనే వచ్చినాను గొల్లబామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లబామ. కొత్త కోడలినయ్య కృష్ణమూర్తి మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి. కొత్త కోడలినయ్య కృష్ణమూర్తి మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి. క్రాస్. కొత్త కోడలి వైతే గొల్లబామ నేను రొక్కమిస్త పాలు పొయ్యే గొల్లబామ. కొత్త కోడలి వైతే గొల్లబామ నేను రొక్కమిస్త పాలు పొయ్యే గొల్లబామ. కవై వన్ జోళ్ళు వన్ టూ.
పైన.